సినీ ఇండస్ట్రీపై A P deputy C M Pawan Kalyan interesting comments చేశారు. అల్లూరు జిల్లాలో పర్యటించిన ఆయన సినీ పరిశ్రమ ఇక్కడకు రావాలని కోరుకుంటున్నానని అన్నారు. సినిమా షూటింగ్లకు అందరూ విదేశాలకు పోతున్నారని, అలా వెళ్లకుండా ఇక్కడే షూటింగ్లు చేస్తే ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పారు. అన్ని విధాలా ఆలోచించే టూరిజం అభివృద్ధికి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని ప్రకటించారు Pawan Kalyan.
నేను కోరుకుంటుంది ఏంటంటే ఇక్కడ సినిమా పరిశ్రమ కూడా రావాలి. వీళ్ళు ఎవరో బయట దేశాలకు పోతా ఉన్నారు. ఆ డబ్బులు కనుక ఇక్కడికి వస్తే ఇక్కడున్న యాభై మంది ఆడపడుచులకు కానీ ఇక్కడున్న పాతిక మందికి ఒకరోజు షూటింగ్ చేస్తే డబ్బులు వస్తాయి మనకి. సో ఇట్లాంటివన్నీ ఆలోచించి నేను టూరిజం కూడా డెవలప్ చేయాలి, విదేశీయులు రావాలి, ఇవన్నీ ఆలోచించి మేము ముందుకెళ్తా ఉన్నాం. మీ సహాయ సహకారాలు కావాలి, మీకు మీరు అండదండలు కావాలి.
మరోవైపు సినీ పరిశ్రమ ఏపీకి వస్తే స్వాగతిస్తామని చెప్పారు టీడీపీ ఏపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్. సినీ ఇండస్ట్రీ ఏపీకి వస్తే బాగుంటుందని Pawan Kalyan కూడా ప్రకటించారని అన్నారు. ఏపీలో ఎన్నో అందమైన షూటింగ్ స్పాట్స్ ఉన్నాయన్నారు పల్లా శ్రీనివాస్.
అనడం కరెక్ట్ కాదు, వెయ్యాలి. దాని దగ్గర మనకి ఎటువంటి దుర్ఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. అది అందరి అందరితో మీద భారం బాధ్యత, అది అందరి బాధ్యత. అటు తెలంగాణలో జరుగుతుంది మనకి ఎందుకని ఒక మాటతో తీసేయచ్చు, కానీ ఇది ప్రజలకు సంబంధించింది కనుక ఇలాంటి దుర్ఘటనలు జరగకూడదనే ఉద్దేశంతో మాట్లాడుతున్నాం. నిన్న Pawan Kalyan గారు, మా ఉప ముఖ్యమంత్రి గారు ఒక మంచి స్టేట్మెంట్ ఇచ్చారు, సినీ ఇండస్ట్రీ ఇక్కడ తీసుకొస్తే బాగుంటుందని చెప్పేసి. ఇప్పుడు హైదరాబాద్ చెప్పాలంటే చాలా చాలా హైదరాబాద్ ఎలాగుందంటే చాలా శాచురేట్ అయింది మార్కెట్, చాలా రద్దీ అయింది అక్కడ. అలాంటి దగ్గర ఇంకొక దగ్గర డెవలప్ చేస్తే బాగుంటుంది, అది ఏపీలో డెవలప్ చేస్తే బాగుంటుంది అనేది ఒక ఉద్దేశం. కనుక సినీ ఫీల్డ్ మన ఏపీకి వస్తే ఇక్కడ కూడా ఫీల్డ్ డెవలప్ అవుతుంది, కొంతమంది ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది, కళాకారులు చాలామంది ఉన్నారు, కళలు ప్రోత్సహించినట్టు కూడా అవుతుందని చెప్పి తెలియజేస్తాను. మంచి మంచి అందాలు ఉన్నటువంటి అందాలు, సీనరిక్ బ్యూటీ ఉన్నటువంటి ప్లేస్లు ఉన్నాయి. ఈరోజు నిన్న మా ఉప ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, అక్కడ అరకు వెళ్తే ఇంత అందం ఉంది, ఇక్కడ వీటి దగ్గర పెడితే బాగుంటుందనే ఆయన తన్మయత్వం చెంది చెప్పినటువంటి మాట అక్కడ చూసిన తర్వాత. కనుక సినీ ఇండస్ట్రీ మన ప్రాంతంలో కూడా డెవలప్ అవ్వాలని చెప్పి తెలియజేస్తున్నాను. మంచి ఆలోచన ముఖ్యమంత్రి, మా ఉప ముఖ్యమంత్రి గారు చెప్పింది కూడా ఖచ్చితంగా పరిగణించాలని చెప్పి తెలియజేస్తున్నాను.